హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఉల్లగడ్డ ఫ్రై చేస్తున్నా. అంటే బంగాళాదుంప అనొచ్చు, ఉల్లగడ్డలు అనొచ్చు, ఇంగ్లీష్లో అయితే పొటాటో. వీటితోటి ఫ్రై చేస్తున్నా. ఇవి చెక్కు తీసుకొని ముక్కలు చేసుకోవటమే అనమాట, పచ్చి వీటితోటి ఫ్రై చేస్తున్నా. కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక ఉల్లిపాయ తీసుకున్నా, ఇవి ఒక అరకిలో ఉంటాయి ఈ ఉల్లగడ్డలు. తర్వాత తాళింపు గింజలు, కరివేపాకు, కొబ్బరి కారం వేస్తున్నా. ఇందులోకి బాగుంటుంది ఫ్రైలోకి. పసుపు, నూనె. ఈ కొబ్బరి కారం ఎలా తయారు చేయాలంటే చూడండి, ఒక స్పూన్ కారం తీసుకున్నాను, ఒక పావు స్పూన్ ఉప్పు, కొంచెం కొబ్బరి, ఈ చిన్నులపాయలు నాలుగు రెబ్బలు కొలుచుకొని ఇవన్నీ కలిపి ఈ విధంగా మిక్సీ వేసి పెట్టుకున్నాను అనమాట. ఈ పొడి మనము వేస్తే ఏపుల్లో బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ఇవి శుభ్రం చేసుకున్నాను. ఇంకా చెక్కు తీసి ముక్కలు కట్ చేసి ఫ్రై తయారు చేద్దాము. మంచిగా కడిగి చెక్కు తీసానండి, నీట్గా చెక్కు తీసాము కదా. ఇప్పుడు కట్ చేద్దాము. దీంతో ఈ పీలేతోటి చెక్కు అంతా తీసాను నేను. ఇప్పుడు ఇవి సన్నగా కట్ చేసుకుందాము. ఈ కట్ చేసిన ముక్కలతోని ఫ్రై తయారు చేద్దాము. నీట్గా చాలా బాగా వస్తుందండి ఫ్రై. మీరు కూడా ఇదే విధానంలో ట్రై చేయండి. కట్ చేసి చూపిస్తాను నేను. ఈ విధంగా ఈ కట్టర్ ఉంటే త్వరగా కట్ చేసుకోవచ్చు. సన్నగా కట్టర్ ఉండబట్టి త్వరగా అయిపోయిందండి. మంచిగా ఇలా సన్నగా ముక్కలు కట్ చేసాం కదా. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేడెక్కాక తాళింపు గింజలు వేద్దాము. ఆయిల్ వేడెక్కిందండి. ఈ తాళింపు గింజలు ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నా. మంచిగా వేగిన తర్వాతే ఆనియన్స్ కానీ ఇంకా ఏమైనా వేసేటప్పుడు ముందు ఈ తాళింపు గింజలు ఎరుపు రంగులో చిటపట వేగిన తర్వాతే మిగతా వేయాలి. అప్పుడు టేస్ట్ బాగుంటుందన్నమాట. కరివేపాకు యాడ్ చేద్దాము. నెక్స్ట్ ఆనియన్స్, ఉల్లిపాయలు కట్ చేశాను కదా, అవి వేసాను. ఉల్లిపాయలతో పాటే ఈ బంగాళాదుంప ముక్కలు కూడా యాడ్ చేద్దాము. అప్పుడు మంచిగా మగ్గిపోతాయి.
అయితే వేసిన వెంటనే మూత పెట్టాలి. కొంచెం సాల్ట్ వేసిన తర్వాత ఒక పావు స్పూన్ వేద్దామండి. ఆల్రెడీ కొబ్బరి కారంలో ఉంటుంది కదా ఉప్పు, కొంచెం వేయాలి, ముక్కలకు పట్టాలి కాబట్టి. ఒక పావు పసుపు వేద్దాము, పావు స్పూను. మంచిగా కలబెట్టి వెంటనే మూత పెట్టాలి, లేకపోతే గరిపోతాయి. మొత్తం మంచిగా కలిపెట్టాం కదా, ఇది ఇంకా చిమ్మిలోనే మగ్గనియాలన్నమాట. ఊరికనే మగ్గిపోతాయి, ఎక్కువసేపు ఉంచకూడదు. ఒక పది నిమిషాలు వచ్చి చిమ్మిలోనే మగ్గనిచ్చి చూద్దాము. పది నిమిషాలు చూస్తే మంచిగా మగ్గిపోతాయి. సరే, కరెక్ట్గా ఏగిపోయింది. టెన్ మినిట్స్ వచ్చి చూసుకోండి. ఇలా ఇదిగో చూడండి, ఇలా ముక్క అలా అనగానే మగ్గిపోయినట్టు అనమాట. మంచిగా మగ్గిపోయింది. కరెక్ట్గా పది నిమిషాలకు మూత తీస్తే చాలండి, ఎక్కువసేపు ఉన్నా మళ్ళీ మాడిపోతుంది. చూసారా, ఇలా గుచ్చితే ఊరికనే మిదిగిపోతుంది అనమాట. అప్పుడు మనకి మంచిగా మెత్తగా మగ్గిందని అర్థం. ఓకేనా? ఈ విధానంలో ఇప్పుడు మనము కొంచెము కొబ్బరి యాడ్ చేద్దాము. ఈ కొబ్బరి కారం వేస్తే టేస్ట్ బాగుంటుంది. మనకు నచ్చినంత వేసుకోవచ్చు, కొబ్బరి కారం ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. అరకిలోకి ఇది సరిపోతుందండి, మొత్తం వేసాను. ఇంతే టేస్టీ టేస్టీగా ఉండే పొటాటో ఫ్రై రెడీ అయిపోయింది. ఇంతేనండి. ఇది బాగా శుభ్రంగా ప్రయాణంలో ఉన్నప్పుడు క్యారేజీల్లోకి అన్నంలోకి ఇది వేసుకుంటే చాలు, మంచిగా తినబుద్ధి అవుతుంది. పప్పుచారులోకి నంచుకోవచ్చు, రసంలోకి నంచుకోవచ్చు. చూసారా, టేస్టీ టేస్టీగా ఉండే బంగాళాదుంప ఫ్రై రెడీ. ఇక టూ మినిట్స్ మూత పెట్టి కారం పట్టిద్ది అనమాట. రెండు నిమిషాలు మూత పెట్టి తీస్తే అయిపోయినట్టే. అంతే, ఆయిల్ బయటకు వచ్చింది కదా, మంచిగా ఫ్రై రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీగా ఉండే ఫ్రై రెడీ. ఈ విధానంలో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారా, టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. సూపర్గా ఉంటుందండి. ఈ విధానంలో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుందండి, సూపర్ టేస్ట్.